యా ఒకసారి మనం ఆంధ్రజ్యోతిలో చూద్దాం.
ఇవా
వంద రోజుల ప్రజాపాలనలో ఆరు నూరైంది, మార్పు మొదలైంది అంట. అంటే వాస్తవం కామెడీ కామెడీ కనబడతా ఉంటాయి. ఇవన్నీ వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇలా చాలా వరకు మనం అనలైజ్ చేయొచ్చు వాస్తవంగా కూడా. యా ఏంగా మరి వీళ్ళు యాడ్లు ఇచ్చిన మనం కూడా అనలైజ్ చేయడం తప్పులేదు వాస్తవంగా.
కానీ ఇవాళ ఇవాళ కరెక్ట్ డే కాదేమో నాకు తెలిసేది. ఇవి ప్రీ అప్రూవ్డ్ యాడ్స్ కదన్న.
యా ఎస్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఆరు గ్యారంటీల అమలుకు ఆమోదట. పాత బస్తీకి మెట్రో లైన్, రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు, మూసీ రివర్ ఫ్రంట్ development అట.
అయ్
ఇది అసలు ఎంత దారుణం అంటే మూసీ రివర్ development అని చెప్పేసి రేవంత్ రెడ్డి చేళ్ళ ఆ ప్రాంతంలో ప్రచారం చేస్తూ మూసీ రివర్ ప్రక్షాళనకు యాభై వేల కోట్లు కేటాయిస్తామని చెప్పేసి అన్నాడు.
లక్ష కోట్లు ఈడ ఈడ నల్గొండలో పెట్టిన, భువనగిరిలో పెట్టినప్పుడు అరవై వేల కోట్లు.
లక్ష కోట్లనా?
ఇక్కడ నే నే నాకంటే మా అన్న కోమటిరెడ్డి సీఎం అవుతాడు, మా తమ్ముడే ఏంటది హోమ్ మినిస్టర్ అన్నాడు కదా, ఆ రోజు అరవై వేల కోట్లు. అది చేవెళ్ళకి వచ్చినాక లక్ష కోట్లు అయింది.
అవును. అమ్మో, ఇది కథ వేరే ఉన్నది కథ.
ఆడ అరవై వేలు, ఈడ లక్ష కోట్లు.
బీసీ కులగణన అట, దీని మీద ఏ చర్చ లేదు. ఓన్లీ బీసీలకే కులగణన ఎందుకు? అంత కులగణన చేయాలి వాస్తవంగా. అది అది చేసేటువంటి ఎస్సీ ఎస్టీలకు అగ్రవర్ణాలకు అందరు కూడా చేయాలి వాస్తవంగా.
అసలు ఎస్సీ ఎస్సీ ఎస్టీలకు కూడా చేయాలి.
కాళేశ్వరం అవినీతిపై విచారణ అట, ఏందో నాకు అర్థం కాలే. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అట. అసలు ఇలా ఏ ఒక్కటన్నా మెట్రో రైలు ఆరు గ్యారెంటీల అమలుకు ఆమోదం నా ఇరవై ఎనిమిది వేల ప్రభుత్వ ఉద్యోగాలట, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై విచారణ అట. ఇవి కూడా వీళ్ళ క్రెడిట్లకు వేసుకుంటారు. నాకు అదే అర్థం కావట్లే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అట. ఇవి ఇది పనికిరాని స్కీమే వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే వాస్తవంగా సరే పనికొచ్చే స్కీమే కావచ్చు, కొంతమంది ఆ మెజారిటీ లేడీస్కి ఉపయోగపడవచ్చు. కానీ ఈరోజు నువ్వు బస్సులో ఫ్రీక్వెన్సీ పెంచకుండా నువ్వు ఈ స్కీమ్లు పెడతా అంటే ఎవరు కూడా నమ్మరు వాస్తవంగా. ఇగో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అట, ఒక వంతు ఇచ్చి ఇంకో వంతు ఇవ్వకుండా చేస్తా ఉన్నావు.
ఈ ఇచ్చుడు కాదు, డబుల్ కరెంట్ బిల్ వచ్చింది
ఇగో మీర్ అలం ట్యాంక్ పై క్రేబుల్ బ్రిడ్జ్ అట, ఇది ఎప్పుడు పూర్తి అయింది నాకు అర్థం కాలే.
పూర్తిగా. అసలు అనౌన్స్మెంట్ ఎక్కడ జరిగింది?
ఏ ఇష్టారీతిన ఆరు నెలల్లో నువ్వు ఏ నోటికి ఏది వస్తే అది అనౌన్స్ చేసి దాన్ని మొత్తం పూర్తి చేసి వంద రోజుల పాటు పూర్తి చేసి చెప్పినట్టు.
ఏది మహిళలకు ముప్పై మూడు శాతం సమాంతర రిజర్వేషన్లు, ప్రజాభవన్ ఇనుప కంచెలు తొలగింపు.
వామ్మో.
సరే, ప్రజాభవన్ ఇనుప కంచెలు తీసేసి పెట్టుకున్నది వాళ్ళే కాబట్టి తీసేసింది కూడా వాళ్ళే. సమాంతర రిజర్వేషన్లా ఎప్పుడు వచ్చిందన్నా?
అసలు చర్చ జరిగిందా మహిళలకు ముప్పై మూడు శాతం? అసలు ఎన్ని అబద్ధాలు, ఎన్ని కథ. ఇగో బీసీ కార్పొరేషన్ అట, ఎప్పుడు ఇచ్చిన బీసీ కార్పొరేషన్లు?
నాకు
రైతు నేస్తం డిజిటల్ ప్రోగ్రామ్ అట.
నాకు దీంట్లో ఫస్ట్ ఇక్కడ అయిపోతుంది ఒక్క పాజు. పదిహేడు ఎంపీ సీట్లు కదా, ఎన్ని ఆడోళ్ళకి ఇచ్చారు? ముప్పై మూడు శాతం అంటే ఎంత ఇవ్వాలి? ఆడ మూడు ఇవ్వాలి ప్లస్ ఇంకొక నాలుగు ఇవ్వాలి, మొత్తం ఏడు సీట్లు రావాలి ఆడోళ్ళకి.
అవును అవును.
సరే పోనీ ఐదు రావాలి కదా, ఇచ్చిర్రా ఐదు? ఐదుగురు ఎంపీలు ఆడోళ్ళు, ఐదుగురు ఆడోళ్ళు కదా నన్ను నిల్చోవాలి.
ఒక్కరు ఒక్కరు ఇద్దరికి ఇచ్చిర్రు అంతే.
ఆడ ఆత్రం సుక్కు గారు అనుకుంటా, సక్కు సుగుణ, ఆమె తప్పదు ఇంకా ఆదిలాబాద్ రీజియన్లో ఆప్షన్ లేక ఇచ్చారు, అది ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి.
అతను సగుణ సుగుణ అవును ఎస్టీ.
ఇంకేటి ఇచ్చారు?
అవును వరంగల్ కడియం కావ్య అంతే.
కడియం కావ్య కడియం శ్రీహరికి ఇవ్వాల్సింది, అటు ఇటు గఫలతలో వచ్చింది అది.
నారాయణపేట కోడంగల్ ఎత్తిపోతల పథకం అంట. ఇది ఎక్కడికో కథరా నాయనా.
అమ్మా
అయ్యో, రైతు నేస్తం డిజిటల్ ప్రోగ్రామ్, ప్రభుత్వ బంజరు భూముల్లో పరిశ్రమలట. అసలు ఈ ఈ ఐదు నెలల్లో నేను ఒక్కసారి కూడా ఈ ప్రభుత్వ భూముల్లో బంజరు పరిశ్రమలు కావచ్చు, బీసీ కార్పొరేషన్లు కావచ్చు, ఆ లేకపోతే మహిళలకు ముప్పై మూడు శాతం సమాంతర రిజర్వేషన్ కావచ్చు, ఆ లేకపోతే ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు కావచ్చు, బీసీ కులగణన కావచ్చు, మూసీ రివర్ ఫ్రంట్ development కావచ్చు, దేనిపైన కూడా కేవలం మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం కనీసం గడప కూడా దాటట్లేదు వాస్తవంగా చెప్పాలంటే.
ఐదు వందలు ఎగ్జాక్ట్లీ.
ఇక కేసీఆర్ పిట్టల దొర ముచ్చట్లు ఏ విధంగా చెప్పి ప్రపంచంలో నెంబర్ వన్ పిట్టల దొర నిలిచిండో, ఆయన మించిన పిట్టల దొర ముచ్చట్లు రేవంత్ రెడ్డి చెప్తూ ఈరోజు ప్రపంచంలోనే కేసీఆర్ను దాటుకొని ఈరోజు నెంబర్ వన్గా తయారవుతా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఆ మెగా మాస్టర్ ప్లాన్ అట టూ థౌసండ్ ఫిఫ్టీ, ఇది ఎక్కడ కొత్త ఇంటర్ అయితే మెగా మాస్టర్ ప్లాన్ అట. వామ్మో, డిఎస్సి కంటే ముందే టెట్ నిర్వహణ, నిజాం షుగర్ ఫ్యాక్టరీకి నలభై మూడు కోట్లు అనౌన్స్ చేసిన అయిపోయింది. అమ్మో, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉచిత విద్య అంటే నాకు తెలిసి ఇవన్నీ కూడా హైలైట్ చేసిన అన్ని కూడా కొంత కొంత పురోగతి కొంత కొంతమంది పురోగతి ఉన్నట్టు తెలుస్తుంది. అంత తప్ప మిగతా అన్ని కూడా ఇక వాళ్ళు గతంలో పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఇలా పెట్టేసి మేము అనౌన్స్ చేసినాం, మేము ప్రాసెస్ స్టార్ట్ చేసినాం అని చెప్పేసి చెప్పుడు తప్ప ఏది లేదు ఇక్కడ వాస్తవం చెప్పాలంటే.
అసలు
గ్యారంటీల అమలుకు ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దరఖాస్తుల స్వీకరణ నేను చెప్పినాం, మొన్నటి నుంచి కూడా మొత్తుకుంటాను. అది నువ్వు ప్రజాపాలనలో ప్రజాపాలన అని చెప్పేసి ఈరోజు దరఖాస్తు స్వీకరించడం. ఈ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దరఖాస్తుల్లో కనీసం ఒక వెయ్యి దరఖాస్తులైనా నువ్వు సొల్యూషన్ సాధించావా? వాటికి ఏమైనా సొల్యూషన్ ఇచ్చినావా?
లేదు
దరఖాస్తు తీసుకుంటే సరిపోయిందా? వాటికి సొల్యూషన్ ఇవ్వాలి కదా, ఇచ్చినావా? ఏది లేదు, అన్ని ఉత్తమ ముచ్చట్లు తప్ప ఏది లేదు. అంటే ప్రతి ఇంట్లో ఒక సమస్య ఉన్నది వాస్తవంగా.
ఖచ్చితంగా
ఈ సమస్యను నువ్వు ఎట్లా సాల్వ్ చేస్తావు? ఈ సమస్యను సాల్వ్ చేసేటువంటి చిత్తశుద్ధి కానీ కమిట్మెంట్ కానీ దమ్ము దమ్ము ధైర్యం కానీ నీకు ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ తెలంగాణ ప్రజల పక్షాన Kaloji TV ప్రశ్నిస్తూ ఉంది.
అన్న. ఇగో ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్కి ఈ పాయింట్కి చాలా లింక్ ఉన్నది చూడు. ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దరఖాస్తుల స్వీకరణ ఉన్నది కదా, దాంట్లో కనీసం ముప్పై నుంచి యాభై లక్షల వరకు ఇల్లు లేని వాళ్ళ అప్లికేషన్స్ ఉంటాయి.
అవును, ఎస్.
నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, ఆడ నుంచి ఈడికి డైరెక్ట్ లింకు.
వామ్మో వామ్మో,
అయితే ఈ నాలుగున్నర లక్షలు ఎంతమందికి ఇచ్చిన అసలు ఎప్పుడు కట్టుడు మొదలెట్టారు?
అసలు ఒక్కటన్నా ఇచ్చినావా? ఒక్కటన్నా పూర్తయిందా? ఎన్ని అబద్ధాలు, ఎన్ని కథలు.
కాదన్న, కేసీఆర్ కట్టి మూలకు పెట్టిన ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పోనీ అవన్నీ
అవును అవును అవును. ఇగో రాష్ట్ర విద్యుత్ రంగంపై శ్వేతపత్రం అంటే ఇగో దీన్ని ఇక్కడ చూడు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై విచారణ, రాష్ట్ర విద్యుత్ రంగంపై శ్వేతపత్రం. అసలు దానికి దీనికి అసలు సమ్మ అసలు ఏంటిది?
సంబంధమే లేదు చూడు.
ఒక దానిపైన నువ్వు అది ఇది అంటూ మాట్లాడతాను. నేతన్నలకు యాభై కోట్ల బకాయి చెల్లింప.
ఎప్పుడు
వామ్మో, నువ్వు నేతలకు యాభై కోట్ల బకాయి చెల్లిస్తే సిరిసిల్లలో నేతలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు?
మా కేసీఆర్ కేటీఆర్ చెప్పిండ్రంటే ఎన్ని సూసైడ్లు అవుతున్నాయి ఇవాళ.
వామ్మో, ప్రజాభవన్లో ఇగో ప్రజాభవన్లో ప్రజావాణి అంటున్నావు, గ్యారంటీల అమలుకు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దరఖాస్తులు అంటున్నావు. అసలు ఎవరు ఎవరు రాసిండు ఇదంతా నాకు అర్థం కాదు.
ఆహా, ఇది ఇది వచ్చేసి ఓన్లీ భవన్కి పోయి ఇచ్చేటోళ్ళ రిక్వెస్ట్. ఇది గవర్నమెంట్ వచ్చిన వన్ వీక్ టెన్ డేస్లోనూ అది పెట్టిరు చూడు.
తెలుసు తెలుసు తెలుసు, అదే అన్ని కలిపి ఇవి ప్రజాభవన్లో ప్రజావాణిలో భాగంగా వీటిలో అన్ని కలిపి వన్ వన్ పాయింట్.
ఇది చదువు, ఇది ఎంత చిన్నగా రాసిండ్రు.
గిగ్ వర్కర్లకు, ఆటో డ్రైవర్లకు, హోంగార్డులకు, జర్నలిస్టులకు ఐదు లక్షల బీమా.
నాకైతే రాలే, నాకు అప్లికేషన్ తెలియదు, నీకేమైనా తెలుసా అన్న?
వామ్మో వామ్మో వామ్మో.
డ్రోన్ పైలట్ల కోసం ఇస్రోతో ఎంఓయు. అమ్మ ఏదో పడిపోయేటట్టే ఉన్నాయి అయితే చూస్తూ ఉంటే. పదకొండు వందల ఎనిమిది వందల తొంభై ఏడు ఆ రోడ్లు లేని గ్రామాలకు ఆవాసాలకు తారు రోడ్ల ఇవి ఎప్పుడు స్టార్ట్ అయినారు నాయన? పదకొండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంట. ధర్నా చౌక్ పునరుద్ధరణ అట. తక్షణ పంట నష్టపరిహారం, తక్షణ పంట నష్టపరిహారం ఒక్క రూపాయలు చెల్లించడం. మొన్న వానలకు కనీసం అనౌన్స్మెంట్ కూడా మీరు చేయలేదే మొన్న వర్షాలకి.
ఏమన్నాడు మాట్లాడితే ఈసీ వద్దంటుంది అన్నాడు.
అమ్మమ్మ నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులట. ఓ రాయనా, ఈ కేసీఆర్ను కేటీఆర్ను మించిపోయినారు కదా నాయనా మీరైతే. బీబీ నగర్ ఎయిమ్స్లో పూర్తి స్థాయి వైద్య సేవలట.
అమ్మా
డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డుల. అమ్మ ఇది ఘోరం, ఇది డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు ఇది ఎంతవరకు నిజంగా కూడా చాలా దోకా ఈ ముచ్చట్లు, ఇవన్నీ దోకా ముచ్చట్లు వాస్తవం చెప్పాలంటే. లక్ష లక్షకు పైగా ధరణి సమస్యల పరిష్కారం అంటూ చెప్తా ఉన్నారు కదా. ఈరోజు ఆ భూమి సునీల్ గారు కానీ ఆ కోదండరెడ్డి కానీ మిగతా ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఎన్ని ఎన్ని సమస్యలు పరిష్కారమైన ధరణిలో? ఒక్క సమస్యని మీకు తీర్చిరా? ఏది లేదు. కేవలం ఈరోజు దరఖాస్తులు స్వీకరించాలి, దాంతో ఇవి లక్ష వచ్చినాయి కదా, లక్ష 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 పరిష్కారాలు మేము చేసినాం, లక్ష సమస్యలకు ధరణి పరిష్కారం అని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్ప ఏది లేదు. అంత ఉత్తముచ్చటే. తొలిసారి రాజ్యసభ ఎంపీగా మహిళట
ఎవరు పంపించారన్నా?
రేణుకా చౌదరి.
అంటే ఇప్పటివరకు ఎవరు మహిళలు లేరా?
అరే గుండు సుధారాణి ఉంది కదా.
లే పోలేదు ఆమె, ఆమె మహిళ కాదనుకుంటా కాంగ్రెస్ దృష్టిలో.
అమ్మా అమ్మో పదకొండు వేల అరవై రెండు పోస్టుతో మెగా డిఎస్సి అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు ఇంతవరకు, ఓన్లీ జస్ట్ ప్రపోజల్ మాత్రమే వచ్చింది వాస్తవం చెప్పాలంటే.
ఇక్కడ చూడు, మెడికల్ కాలేజీలో నాలుగు వేల మూడు వందల యాభై ఆరు ప్రొఫెసర్ల నియామకాలు, గ్రామాల్లో ఇళ్ల నిర్మాణానికి ఉచిత ఇసుక.
వామ్మో. మెహదీపట్నం స్కై వాక్ అడ్డంకుల తొలగింపు, అడ్డంకుల తొలగింపు కూడా వీళ్ళు ఇదే చేస్తున్నారు. రాయలా సింగరేణి కార్మికులకు కోటి బీమా, అధికారికంగా గద్దర్ జయంతి, గద్దర్ విగ్రహ విగ్రహం ఏర్పాటుకు చర్యలట. అధికారికంగా గద్దర్ జయంతి అన్నారు, గద్దర్ పేరిట సినిమా అవార్డులు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు దాని మీద కనీసం ఒక అడుగు ఒక అడుగు కూడా ముందు పడలే.
అనౌన్స్మెంట్ లేదు ఒక.
మీరు ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చినటువంటి మాటలు కూడా ఈరోజు ఇంప్లిమెంట్ కాకపోతే దాని మీద కనీసం ఒక పురోగతి, కనీసం ఒక ఒక అడుగు కూడా ముందు పడలే. ఒక ఒక ముఖ్యమంత్రి నుంచి ఒక వాగ్దానము కానీ ఒక మాట వచ్చిందంటే అది శాసనం లాంటిది. ఆ శాసనం లాంటి మాటలను ఈరోజు దొంగ మాటలతోటి ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ అట, కౌలు రైతుల రక్షణకు చట్టం. ఏం చట్టం చేసిరు? దాని గైడ్ లైన్స్ ఏంటిది? ఉందా మీ దగ్గర ఏమన్నా? ఏది లేదు, అంతా ఉత్తమ. గతంలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను మేనిఫెస్టోలో ఈ ఐదు నెలలు కే రేవంత్ రెడ్డి కొన్ని మాటలు అక్కడ చెప్పిన దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసి మేము ఇన్ని చేసినాం అన్ని చేసినామని చెప్పేసి ఈరోజు దొంగ మాటలు, ఆ అబద్ధపు మాటలు, మోసకా మోసపూరితమైనటువంటి మాటలు చెప్తూ మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైనట్టు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. గ్రామ పంచాయతీలకు ఏటా ఐదు వేల కోట్ల విడుదలట. ఎప్పుడు ఒక రూపాయి వచ్చిందా
దానికి మళ్ళీ ఏం శాంటిటీ ఏమున్నది దాని వెనకాల? లే లే ఆగన్నా, ఇంకా పైన ఉన్నాయి.
ప్రభుత్వ?
ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్, కవులు కళాకారుల గద్దర్ అవార్డులు, ఇక ఆడిన కిందనే కదా గదరని నేడి.
అమ్మో, దీన్ని కూడా దీన్ని రెండు రకాలుగా మార్చారు.
ఇగో
అంటే ఒక్కొక్క హామీని రెండు రకాలుగా.
అది అంటే పేపర్ నిండాలి కదా,
ఇది విద్యుత్ ఆ పేపర్ నిండాలి కాబట్టి విద్యుత్ సంస్థ సంబంధించి రెండు పాయింట్లు రాసిర్రు, ఈడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి రెండు పాయింట్లు రాసిండు, కౌలు కళకు సంబంధించి రెండు రెండు పాయింట్లు రాసిర్రు, ఆ ఉద్యోగాల నోటిఫికేషన్ చెప్పేసి ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ అన్ని ఏడు పడితే అటు నింపిర్రు.
గదరికి రెండు. ఇగో చూడు, ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్, పద్మ అవార్డు గ్రహీతలకు ఇరవై ఐదు లక్షల నగదు, ఇరవై ఐదు వేల పెన్షన్.
వామ్మో, అబ్బో,
జియో మూడు వందల పదిహేడు నలభై ఆరులపై కేబినెట్ సబ్ కమిటీలు.
ఏం లేదు, అది ఉత్తదే కథ. దాని మీద ఒక్క అడుగు కూడా ముందు పడే పరిస్థితి వాస్తవం చెప్పాలంటే.
రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కొత్త కమిషన్ నియామకం, పూలే ప్రజాభవన్గా ప్రగతి భవన్.
అమ్మా,
ఆడ గేట్లు ఇర్రగొట్టినవని పెట్టిండు, ఈడ మళ్ళీ పేరు మార్చినవని పెట్టిండు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగుల టీచర్ల సమస్యల పరిష్కారానికి కమిటీ. ఇందాకనే కదా ధరణిల సమస్యలు తీర్చిన, మళ్ళీ ధరణి పోర్టల్ సంస్కరణ కమిటీ అంటాడు.
ఇక్కడ ఇక్కడ ఏం రాసిరా నాయనా, అసలు ఎవరు రాసిండా నిజంగా.
కొడంగల్ ఏరియా development అధిక అథారిటీ ఏర్పాటు.
నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడు గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల డెవలప్ అయినాయి వాస్తవంగా.
గన్ గంతే
సో అవి మాత్రమే డెవలప్ అయినాయి, వేరే ఏవి డెవలప్ కాలే. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన కొడంగల్ మాత్రమే డెవలప్ అవుతుంది తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి పనులు జరగట్లేదు, జరగవు కూడా నాకు తెలిసి.
ఆయన ఆయన కొడంగల్కి మాత్రమే సీఎం, అది మర్చిపోయారు.
ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వెంబడి ఇండస్ట్రియల్ కారిడార్ అట, ఏమి దాని గైడ్ లైన్స్ ఏంది అసలు, మినిమం ఏమైనా ఉన్నాయా?
ఏముండవు. తాగునీటి కోసం ప్రత్యేక నిధులు, రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు,
అమ్మో, ఇగో రెండు వేల ఎనిమిది డిఎస్సీ అభ్యర్థి ఉద్యోగాలు అని చెప్పి ఇది పెద్ద ఫేక్ ముచ్చట వాస్తవం చెప్పాలంటే. యా,
రాష్ట్ర ఆర్థిక స్థితిపై శ్వేతపత్రం,
మీకు చ మీకు పాలన చేతగాక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఈ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని చెప్పేసినటువంటి దిక్కుమాలినటువంటి పరిస్థితి మీది వాస్తవం చెప్పాలంటే.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో. అన్న ఇది కేటీఆర్ కదా అనౌన్స్ చేసింది.
ఇగో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో కదా, ఇక్కడ ఏదో పాయింట్ ఉంది వాస్తవంగా. ఇగో పాత బస్తీకి మెట్రో లైన్, అసలు పాత బస్తీకి metro line, Shamshabad metro line ఏంది ఇది నాకు అర్థం కాదు.
పాత పాత
పాత బస్తీ నుంచి ఈరోజు శంషాబాద్కి మెట్రో లైన్ వాస్తవంగా ఏంది ఇది నాకు అర్థం కాదు.
శంషాబాద్ కాదు, అట్లా అట్లా చూసుకుంటే ఈ శంషాబాద్ లైన్ వేసింది ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు కదా ప్రపోజల్ అది.
అవును,
గల్ఫ్ కార్మికులకు సంక్షేమ బోర్డు, డిఎస్సి అభ్యర్థుల వయో పరిమితి పెంపు. డిఎస్సి అన్నాడు ఈడేంటో రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి. గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా, ఈ పైన రాసిండు కదా నా సంక్షేమ బోర్డు అన్నాడు, మళ్ళీ ఐదు లక్షల బీమా అంటాడు. ఇగో టీఎస్ నుంచి టీజీగా వాహనాల రిజిస్ట్రేషన్ మార్పు, ఇది ప్రభుత్వ ఖజానా నింపుకోవడానికి, డబ్బులన్నీ మార్చుకోవడానికి.
ఏ అంత ఉత్తదే కదా అది.
గత ప్రభుత్వ అప్పులు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పది కోట్ల చెల్లింపు, మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘాలకు ఐదేళ్లలో లక్ష కోట్లు. ఈయనే రుణాలను రాసిండు, మళ్ళీ ఇచ్చిన ఇగో ఎస్సీ కార్పొ ఎస్టీ కార్పొరేషన్, ఏకలవ్య కార్పొరేషన్, పేదలందరికీ తెల్ల రేషన్ కార్డులు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే జారీ చేయాలి పేదలందరికీ తెల్ల రేషన్ కార్డు.
ఒక్కటంటే ఒక్క ఒక్క రేషన్ కార్డు జారీ చేసారా? దానికి కనీసం గైడ్ లైన్స్ ప్రిపేర్ అయినాయా?
బీఆర్ఎస్ నుంచి ఎన్ని లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి.
అవును.
మహిళా రక్షణకు టీ సేఫ్, హైదరాబాద్కు వంద కొత్త ఆర్టీసీ బస్సు పది ఏలే ఇప్పటిదాకా.
పాత బస్సులే నడిపిస్తలేరు, కొత్తవి అంటారు. ఎస్సీలకు కార్పొరేషన్లు లేవా? ఎస్సీ కార్పొరేషన్ ఇంతకుముందు
ఇగో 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 చూడు, స్వయం సహాయక సంఘాల కోసం మహిళా శక్తి అట, వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ ఒకటే.
ఇగో ఇక్కడ మహిళా శక్తి ఐదేళ్ళలో లక్ష కోట్లు, వడ్డీ లేని రుణాలు, మూడు పాయింట్లు ఒకటే కదా.
ఆ? ఆ, ఆ, ఆ.
ఉర్దూ అకాడమీ, ఏ తెలంగాణలో ఉర్దూ అకాడమీ లేదు, వీళ్ళు కొత్తగా పెట్టిర్రు ఇప్పుడు. మహిళా సంఘాలకు స్కూల్ యూనిఫామ్ ఆర్డర్లు, ఇక్కడ మహిళా సంఘాలకు ఇస్తున్నటువంటి లక్ష కోట్లు దేనికి, సహాయ సంఘాలు దేనికి? మరి ఓసీలకు కార్పొరేషన్లు అంటే S T corporation, Eklavya corporation, S C corporation, Urdu academy, ఇవన్నీ ఏం లేవా అన్న తెలంగాణలో?
ఆ.
ఇప్పటివరకు ఎన్నడూ చూడలేదు తెలంగాణ. వెయ్యి కొత్త ఎలక్ట్రికల్ బస్సులు, కొత్త హైకోర్టు భవన్, కొత్త హైకోర్టు భవన్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అనౌన్స్మెంట్ అయింది.
అదే కదా బాధ. అవును అవును అవును.
అది పెద్ద రచ్చ రచ్చ అయింది కోట్ల.
సో ఇగో ఇది ఇది వీళ్ళు చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి హామీలు. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ను మించి పిట్టల దొర ముచ్చట్లు చెప్తూ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగా ప్రజలందరూ కూడా గమనించాలి, దయచేసి ఇలాంటి మోసపూరిత ప్రకటనల వల్ల మోసపోవద్దు అని చెప్పేసి కూడా ఈరోజు Kaloji TV తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పేపర్లో రాసినాయి, వాళ్ళు ఇచ్చిన యాడ్ల నుంచే చెప్తున్నాం మేము, మనమేం మన జేబులోకి వెళ్ళి ఇంకోటో ఇంకోటో చెప్తలేము.
అంతే. యా యా.
ఇగో.